అగ్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసిన మూడు రోజు తాబేల్ కన్జర్వేషన్ వర్క్షాప్ నడుస్తుంది. సింబాలిక్గా ఈరోజు వంద తాబేల్ పిల్లలు రిలీజ్ చేశాము సముద్రంలో. బీచ్ కూడా శుభ్రంగా పెట్టుకుంటే వాటికి ఏమీ హాని లేకుండా ఉంటుంది. లేక.
మన జిల్లాలో జోడుగులపాలెము, అలాగనే ఆర్కే బీచ్ దగ్గర రెండు చోట్ల ఈ ఆలివ్ రిడ్లీ టర్టిల్ది హ్యాచ్లింగ్స్ బ్రీడ్ చేస్తూ ఎక్స్ సిటుగా మనము హ్యాచింగ్ చేస్తూ మనము తర్వాత ఆ హ్యాచ్లింగ్స్ని మనము సీలో రిలీజ్ చేస్తున్నాము. మనం ఈ సంవత్సరం ఇప్పటివరకు దాదాపుగా ఐదు వేల దాకా రిలీజ్ చేసాం మన జిల్లాలో. మన జిల్లాలో ఈ పర్టికులర్ పాయింట్ నుంచి మాత్రము అక్కడ నుంచి దాదాపుగా ఆరు వేల ఏడు వందల దాకా రిలీజ్ చేశారు.